శిశువు బయటకు రావాల్సిందే కనుక ఈ సృష్టి ధర్మము. ఇదిగో ప్రభు మరి ఇదిగో ఆయా మరి శిశువు ప్రభు మరి గర్భం నుండి బయటకు వచ్చినటువంటి ఆయా పదవ నెల కనుక ప్రభు లేఖనంలో స్పష్టంగా బయలుపరచబడినది. అలాగ ఉన్నారో అలాగ లేదని మేము పరిశోధన చేస్తున్నాము తండ్రి, నీకు వందనాలయ్యా. లేఖనంలో నిత్య జీవము తలుస్తూ వాటిని పరిశోధన చేస్తున్నాము. అవే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి సాక్ష్యం ఇస్తున్నాయి. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా తెలుసుకుని మరి పండుగ ప్రభు ప్రారంభించిన పదిహేడవ తారీఖు ప్రభు ఆరంభమైనది. ఇంకా ప్రభు మరి ఆయా మరి యొక్క అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖు వరకు ప్రభు యొక్క జన్మదిన వేడుకలు ఈ యొక్క పర్ణశాలల పండుగల ప్రభు లోకమంతా ఆయా ఘనంగా జరుగుతున్నది. ఆయా ప్రతి ఒక్క స్థలంలో మీరు జ్ఞాపకం చేయండి దేవా. ఆరాధన చేస్తున్న ప్రతి ఒక్క పేరు నీ యొక్క జీవగ్రంథంలో లిఖించబడి తండ్రి, నీకు వందనాలు. ఈ లోకంలో ప్రభు అన్యజనుల ప్రభా వాళ్ళ పండుగలు వాళ్ళు చేస్తున్నారు, కానీ క్రైస్తవుడు దేవా నీవు ఏర్పాటు చేసిన పండుగల ప్రభా మరి నీ యొక్క కాలంలో ప్రభు మరి ఆయన తెలుసుకోలేకపోతున్నాడయ్యా. ఆయా నీవు పెట్టినటువంటి యొక్క పర్ణశాలల పండగ ఈ యొక్క జన్మ యొక్క అక్టోబర్ నెల వస్తుందని ఆయా నరుడు గ్రహించలేకపోతున్నాడు. దేవి రాత్రి కాల సమయంలో ప్రభు మేము సినిమా కూడి ప్రభు ఆయా నీ నామం కనపరుస్తుండగా నీ నామం స్తుతిస్తుండగా తండ్రి ఎంతో ప్రభావించి మనకి ఏడో నెల మొదలైన దినము మొదలుకొని ఏడు దినాల వరకు యెహోవాకు పర్ణశాలల పండుగ చేయవలని ఆజ్ఞాపించడం. ఈ లోకంలో ప్రతి వారు వాళ్ళ పండుగలు వాళ్ళు చేస్తున్నారు, కానీ క్రైస్తవుల ప్రభు ఈ పండుగలు చేయలేకపోతున్నాడయ్యా. ఎందుకంటే ప్రభావ మరికో మరి క్రైస్తవుల ప్రభావ తన సేవకుడు చెప్పినటువంటి మాటలు వింటున్నారు, కానీ ఆయా నీ మాట వినలేకపోతున్నారయ్యా. ఆయా బైబిల్లో ఉన్నటువంటి పండుగల ప్రభావ చేయలేకపోతున్నాడయ్యా. ఆయా లేని పండుగల ప్రభావ బైబిల్లో పెట్టి ఉన్న పండుగలు తీసేసి ఆయా నీకు విరోధంగా ప్రభావ ఈ లోకంలో వెళుతున్నారు. అందుచని వాటిలో ప్రభావ ప్రభావాన్ని పిలుచువాడు పరలోక రాజ్యానికి చేరడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం నెరవేర్చిన వాడు మాత్రమే పరలోక రాజ్యం చేరని వాగ్దానం చేసినటువంటి దేవాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ పర్ణశాలల పండుగ అనేది మనుషు మనుషులు పెట్టింది కాదు. ఈ పర్ణశాలల పండుగ అనేది లోకం పెట్టింది కాదు. ఈ పర్ణశాలల పండుగ అనేది గవర్నమెంట్ కానీ రాజ్యాంగం కానీ ఏర్పాటు చేసింది కాదు. కానీ దేవా ఆయా నీ నోటి నుండి పలికినటువంటి గొప్ప అమూల్యమైనటువంటి మాట మేము దాన్ని గ్రహించి తెలుసుకునే ప్రభా ఆయా మీకు ప్రభా ఈ తరము వారికి రాబో తరము వారికి ప్రభా తనేసియా ఈ యొక్క పండుగ యొక్క ప్రభా క్రమం మేము నేర్పించున్నాము. నీ మాటలు నా గొర్రెలైతే నా యొక్క స్వరం వింటారు, కాని గొర్రెలైతే మరి కాని యొక్క స్వరం వింటారు నేను వాగ్దానం చేస్తున్నావు కనుక ఈ రాత్రి కాదు ఇప్పుడు ఎవరు చేరికలు కేరైతే మహాదేవతల పరిశుద్ధులు పరిశుద్ధులు సర్వలోకానికి నీకే మహిమ కలుగును కానీ కాల ప్రతి కాలంలో స్థితించడానికి మహిమపరిచిన దేవా దేవుని యొక్క పాద సన్నిధిలో చాలా చక్కని కీర్తనతో మహిమపరిచిన సర్వలోకాల చెల్లెతో ఆనందము పరిచయమని నమ్ముచున్నాము తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో ప్రభావ సింగరుడు వర్తమానంలో ఆయా మా మాకు సిద్ధపరిచిన యొక్క స్థలంలో ముందుగాను ఇంకా ప్రభా పరిశీలన పాఠ మరి సువార్త ప్రకటన చేస్తున్నటువంటి ఆయా జయరాజయ్య గారు ఆయా ప్రభా వాక్య పరిచయం చేస్తున్నారు తండ్రి. ఆత్మ సంఘంలో చెబుతున్నప్పుడు చెవి గలవాడు వినుగా వాగ్దానం చేసిన ఈ కొన్ని ప్రార్థనలు తెచ్చాడు. ఆ ప్రభా దుష్ట పీడ కాల్చితుల ప్రభు శోధిస్తున్న ప్రయత్నం క్రీస్తు నామములో వందిస్తున్నాం దేవానికి వందనమయ్యా. ఈ కొన్ని ప్రార్థనలు మా ప్రభు మా రక్షకుడు యేసయ్య అతి పక్షులకు కడిగి వేడుకుంటున్నాం మా ప్రభు తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సరే, అందరు కూర్చున్నట్లయితే దేవుని యొక్క వాక్యము ధ్యానం చేసుకుందాము. ఓకే, ఇది ఏ పండగ అంటే ఇది ఏ పండగ? పర్ణశాలల పండగ. పర్ణశాల పండగ అంటే పర్ణ అనగా ఆకులు, పర్ణ అనగా సంస్కృతంలో ఆకులు, శాల అనగా ఒక గుడారము, ఆశ్రయం సేవ అంటే శాల అనగా ఏంటమ్మా? ఆశ్రయిస్తుందని శాల అంటాం. గుడారము అనగా ఒక పాక. ఓకే, ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తు దేశానికి కనాను దేశానికి బయలుదేరి వచ్చినప్పుడు ఆ యొక్క మహిమ స్వరూపుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క శరీరధారిగాను ఒక గృహంలో ఒక పాకలు వేసుకుని వాళ్ళు ఆ రక్షకుడు వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ మాకు రక్షణ కావాలని కనాను దేశానికి వాళ్ళు నడుస్తూ మరి ఇక ఏడో నెల వచ్చేసరికి వాళ్ళు ఈ యొక్క పండుగ కొనసాగిస్తూ వస్తున్నారు. దేవుడు ఏమన్నాడు? ఇది తరతరములకు నిత్యమైనటువంటి కట్టడ. ఇది ఒక తరము వారు చేసి మానేసేది కాదు. మరి ఆయన ఎంత రక్షణ పొందినటువంటి ప్రతి వారు కూడా ఈ తరము వారు, రాబో తరము వారు నేను ఆ కొనసాగించి వెళ్ళవలసిందే కదా. అటు విధంగా మరి పర్ణశాల పండుగలో మనం ఈ స్థలంలో కూడుకొని దేవుని సంతోషిస్తాం కనుక మనం దేవుని యొక్క దృష్టికి ధన్యులమా దరిద్రులమా? ధన్యులము. ఎందుకంటే ఎందుకు ధన్యులం అంటే ఇది ఎవరు ఏర్పాటు చేసినటువంటి నియమ కారణంగా దేవుడు. కనుక దేవుని యొక్క పండుగ మనం చేస్తాం, చాలా సంతోషం. హల్లెలూయా, హల్లెలూయా. సరే, మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు మరి జయ జయరాజు గారు మరి అర్ధగంట సమయం మరి నాయకుడు చెప్పడం మనం చేస్తున్నాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాస్త ఓపిక పడితే దేవుడు వచ్చిన మళ్ళా. ఎందుకంటే ఓపిక చాలా. దావీదు ఏమంటాడు? ఓపికతో దేవుడిని, ఓపికతో దేవుడు అడిగాడు దావీదు. ఇక మనలో ఓపిక లేకపోతే దేవుని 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 మహిమ దేవుని సహాయం దొరుకుతుంది. దేవుడు రోజు మనం ఇంతగా ప్రయాసపడటానికి దేవుడు ఏర్పరిచిన దినాన్ని మనం పాటిస్తున్నాం, అనుసరిస్తున్నాం, నడుస్తున్నాం. దీన్ని బట్టి మనం సంతోషించాలి. దేవునిలోనే ప్రేమ, దేవుని ప్రేమే మనకి సంతోషం అంట. మొట్టమొదటిగా మనకిచ్చిన దేవుడు ఏంటంటే ముందుగా ప్రేమ ఇచ్చాడు, అతను విశ్వాసం, ఆ తర్వాత నిరీక్షణ ఇచ్చాడు. ముందు ఏమి ఇచ్చాడంట? ప్రేమ, నిరీక్షణ, విశ్వాసం. ఈ మూడింటిలో ఏది గొప్పది అంటారు? ముందు ప్రేమ, విశ్వాసం, నిరీక్షణ. ఈ మూడింటిలో ఏది గొప్పది? లేదా ఈ మూడింటిలో ఒకటే గొప్పది అంటాడు దేవుడు. ఒకటేనా గొప్పది ఈ మూడింటిలో? ఏంటంట?
ఏంటనేది రెండు అక్షరాలతో మొదలవుతుందండి అది ప్రేమే. దేవుడు అంటున్నాడు ఆ ప్రేమ చాలా విలువైనది అంటున్నాడు. చాలా విలువైన ప్రేమ అంటాడు అనమాట. ఆ ప్రేమ శ్రేష్టమైనది అంట. మరి ఎలాంటిదంట? దేవుని ప్రేమ శ్రేష్టమైనదంట, పవిత్రమైనదంట. ఆ ప్రేమలో దమ్మము లేనిదంట, మోసం లేనిదంట, స్వార్థం లేనిదంట. ఆయన ప్రేమ ఎలాంటిదంట? మోసం అంటే ఎరగదు, దమ్మము లేనిది, ఎలాంటి స్వార్థం లేని ప్రేమ అంట, నిష్కపటమైన ప్రేమ అంటే ప్రకటన గ్రంథంలో ఒకటైతే ఎక్కడ రాశాడు? ప్రకటనలో రాస్తాడు నిష్కపటమైన ప్రేమ అంటే ఆ ప్రేమలో ఏ దోషం ఉండదు. ఇంత పవిత్రమైన ప్రేమ మనకు అందించాడు దేవుడు. ఆ ప్రేమ నిన్ను నన్ను మార్చుకున్నది, నిన్ను నన్ను ఆయన దగ్గర చేర్చేది కూడా ప్రేమేనంట. ఇప్పుడు మనకి దేవుని మీద విశ్వాసం ఉందంటే ఆ ప్రేమేనంట. ఆ ప్రేమ నిన్ను నన్ను నడిపిస్తుంది. ఇప్పుడు అక్కడ ఒక శ్రేష్టమైన మాట రాశాడు. ఒక్క కొరింథీ పదమూడు పదమూడు మాట
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుచును.
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడును
వీటిలో ప్రేమయే.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ మూడింటిలో శ్రేష్టమైనది ఏదంట? ప్రేమేనంట. దానికి ప్రేమ లేకపోతే మనిషి దేవుని ప్రకారం దేవుడు అయితే ముందు ఏముండాలంటే మనిషిలో ప్రేమ ఉంటేనే. ఈ రోజు మనందరికీ వచ్చి ఉంటుంది. ప్రేమ లేకుండా వచ్చానని చెప్పండి. నాకు ప్రేమ లేక వచ్చాను మనం అంటే మా అయ్యగారు రమ్మంటే చెప్పండి వస్తాను. అయ్యగారు మాట తీసిలేక నేను వచ్చాను అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయ్యగారికి ఫీల్ అవుతారని వచ్చాను, అయ్యగారు బాధపడడానికి వచ్చాను. ఇలాగా మనం అంటూ ఉంటాం అన్నమాట. ఏంటంటే ప్రేమ శ్రేష్టమైనది ప్రేమ అంటారు. ఎందుకంటే ఆ శ్రేష్టమైన ప్రేమను పంచడానికి లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ క్రీస్తు వచ్చాడు, పుట్టాడు, చేశాడు. కానీ ఆ ప్రేమను మనం వెంటాడుకోతే, ఆ ప్రేమను మనం తెలుసుకోకపోతే ఆయన పుట్టుని పుట్టక వేస్ట్ అయింది. వచ్చాడు, మనం పండగ చేస్తున్నాం, పండగ వేస్ట్ అయిపోతుంది అనమాట. ముందేమన్నా దేవుని ప్రేమ, ఆ దేవుని ప్రేమ మనం క్యాచ్ చేసుకోవాలి, దాన్ని మనం అనుసరించాలి. ఆ ప్రేమను ధరించుకొని మనం బ్రతకడం నేర్చుకోవాలి. శ్రేష్టమైనది అంటే ప్రేమ. ప్రేమ మీద అంటారు ప్రేమ, ప్రేమ మా అబ్బాయి ప్రేమలో పడిపోయి చాలా మాకు దూరం తీసుకోమంటారు. ఆ ప్రేమ వేరు. ఏ ప్రేమ అంట? దేవుని ప్రేమ, ఆత్మీయ ప్రేమ అంట. మనుషుల ప్రేమ వేరు, దేవుని ప్రేమ వేరు. మనిషి స్వార్థంతో ప్రేమిస్తాడు. అదే ప్రేమ, అదే మనిషి ప్రేమించాడని చెప్పి ఆ తర్వాత ఏం చేస్తాడు? మోసం చేస్తున్నాడు. తర్వాత ఎందుకంటే నాకు ఇష్టం లేదు. ఎంతమంది విడిపోవడం లేదు, ఎంతమంది కొట్టుకోవడం లేదు, ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రేమ పేరు చెప్పి వంచన గురవుతా లేదంటే చూడండి, మన మన దేశంలో చాలా మంది ప్రేమ పేరుతో ఎక్కువ మంది చచ్చిపోతున్నట్టుగా ఈ మధ్య కాలంలో ఒక ఆయన ఒక ఆయన పత్రికలో రాశాడు అనమాట. ఎక్కువ ప్రేమ పేరుతోనే చచ్చిపోతున్నారంట. ఎందుకు చచ్చిపోతున్నారంటే ప్రేమ పేరుతో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నట్టుగా మనం కనిపిస్తున్నాం అనమాట. కనుక యేసు ప్రేమ చాలా దేవుని ప్రేమను మనం ధరించుకోవాలి. ఆయన ప్రేమలో మనం నిలవాలి. ప్రేమ లేని వారు నా బిడ్డ కానివ్వారు అంటున్నాడు. ఇంకేముండాలంట? ప్రేమ ఉంటేనే నా బిడ్డ. ప్రేమ లేని వాడు నన్ను ఎనగడు, నన్ను అనుసరించడు అంటున్నాడు. చూద్దాం ఇంకో మాట ఇక్కడ.
ప్రేమ ప్రేమ
ఆ ప్రేమ కలిగి ఉంటే మనం ఏం చేయాలంట? ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మనం ఏం చేయాలంట? ప్రేమ కలిగి ఉంటే ప్రయాసపడాలి. దేవుని ప్రేమ కలిగి ఉంటాను. దేవుని ప్రేమ మనల్ని ఏం చేద్దంట? ఆయన దగ్గరికి చేర్చుద్దాం. ముందు ఆ ప్రేమను మనం ధరించుకోవాలి. ఆ ప్రేమను మనం వెంటాడాలి. ఆ ప్రేమను ఆ ప్రేమను మనం పొందుకోవాలి. దేవుని ప్రేమ ఉంటే పరిపూర్ణంగా ఉండలేదని ఈ మధ్య కాలంలో చాలా మంది అంటుంటారు అన్నమాట. ఎందుకంటే మందిరానికి వెళ్తున్నాం, దేవుని వాక్యం వింటున్నాం, దేవుని పాట పాడుతున్నాం, దేవునితో మనం సహజీవనం చేస్తున్నాం, కానీ దేవుని ప్రేమ పొందలేకపోతున్నాం. దేవుని ప్రేమ మనం పొందలేకపోతున్నాం. అది పొందాలంటే ముందు మనం ఎలా దగ్గర అవుతామంట? ముందు మనం ప్రార్థనతో దగ్గర అవుతాం దేవునికి, ఆ తర్వాత పాటలు, ఆ తర్వాత ఇంకా ఏదైనా. ముందు మనం ఎంత దగ్గర అవుతామంట? ప్రార్థనతోనే మనం దేవుని దగ్గర అవుతాం. ప్రార్థనతో దగ్గర అవుతున్నాం. కానీ మన మనసుని ఒక చోట పెట్టి ఒక చోట ఎరిగినట్లుగా చేస్తున్నాం. ఎందుకంటే దేవునికి నీ మనసును ఇవ్వాలి. నీ మనసును దేవుని తమ సమర్పిస్తే అంట దేవుడు సమస్తలు చేయగలవాడు కనుక నీకు ఏదైనా చేయగలటానికి ఆయనకి అవకాశం ఉంటుంది. మన మనసులో కూడా నాకు ఇది చేయి అంటే ఆయన చేయటానికి సమర్థుడు కాడు. మీరు దేనికి అంటే అంట మన ఆత్మకి ఆయన చేయాలంటే మన ఆత్మ ఎవరికి ఇవ్వాలంట? దేవునికి ఇవ్వాలి. చాలా మంది నేను ప్రభు నమ్ముకున్నాను అంటున్నారు, కానీ తనను తాను సమర్పించుకోడు దేవునికి ఏమీ పొందలేకపోతున్నారు. చాలా మంది క్రైస్తవులు ఇలాగే దారి తప్పిపోయి పూర్తిగా విశ్వాసంలో పడిపోతున్నారు అన్నమాట వాళ్ళు. ఇందులో కనబడుతున్నది శ్రేష్టమైన ప్రేమ మనం చూస్తున్నాం ఇక్కడ. ఈ ప్రేమ దంభము లేని అంటున్నాడు ఒక చోట, ఒక చోట స్వార్థం లేని అంటున్నాడు, ఒక చోట నిష్కపటమైన ప్రేమ అంటాడు అనమాట. ఇక్కడ ఎనిమిదిలో అంటాడు ప్రేమ శాశ్వత కాలమును ఏంటంటమ్మా? అదే పదమూడు చదివారు కదా, పైకి రండి. ఎనిమిది ప్రేమ శాశ్వత కాలముండును,
ప్రేమ శాశ్వత కాలం శాశ్వత కాలం ఉండును. ప్రవచనములైనను ప్రవచనములైనను దేవతములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్థకమగును.
ప్రవచనమయం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ ఎలా ఉంటారంట? శాశ్వత కాలం అంటే బ్రతుకున్నంత కాలం, శాశ్వత కాలం, నువ్వు బ్రతుకున్నంత కాలం, దేవునితో ఉన్నంత కాలము ప్రేమ ఉంటదని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఆ ప్రేమ మనం పొందాలి. దేవుని ప్రేమ ఎరగినవాడు దేవుని బిడ్డ కాదని దేవుడు చెప్తున్నాడు. రోజు దేవుని ప్రేమ మనం తెలుసుకోవాలి. దేవుని ప్రేమ మనం పొందాలన్నమాట. ఇక్కడ నాలుగులో అంటాడు ప్రేమ
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
సహించునంట, దయ దయ చూపి ప్రేమ మత్సరపడలేక ప్రేమ డంబముగా ప్రవర్తించడంట.
ప్రేమ మత్సరపడదు, ప్రేమ దండముగా ప్రవర్తింపదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు ఇక్కడ? ప్రేమ అది దీర్ఘకాలము సహించు అంటే నువ్వు అంతా నువ్వు భక్తి దేవాలన్నీ ప్రేమ సహిస్తుంది.
దీర్ఘకాలం
చూడండి, మా ఊళ్ళో ఒక తల్లి ఉంది. ఆ తల్లి ఇద్దరు కొడుకులు ఎంత తప్పు చేసినా బిడ్డల్ని వేస్తుంటారు. ఏమి గురించి అంటారు?
ప్రేమ ప్రేమ
ఎంత ప్రేమ ఉంటే తల్లి పిల్లల్ని సోమరిపోతులు చేస్తారు తల్లి. ఎంత తప్పు చేసినా వాళ్ళు తాగి గుద్దేసి కింద పడిపోయి బ్లడ్ కారుతున్నా చచ్చిపోయే పరిస్థితులు వచ్చినా బిడ్డలు వెనకేసి వస్తుందంటే ఏంటంటారంట? బిడ్డల మీద ప్రేమ ఉంటా వాళ్ళు ఏం చేస్తారు తల్లి? అలా ఎంత తప్పు చేసినా
అయినా
నా పిల్లలు బతికింటే చాలా పని చేయకపోయినా పర్వాలే, నాకు ముద్ద పెట్టమైనా పర్లేదు చెప్పంగా చెప్పేసింది అతనికి అనేసింది కూడా. నన్ను చూడకపోయినా పర్లేదు, నాకు బతికుంటే చాలు. ఎంత గొప్ప ప్రేమ. చాలా మంది చెప్తారు ఆమెని ఇలాంటి. కానీ ప్రేమ ఎంత గొప్పది అంటారు. మరి ప్రేమ ఏం చేద్దంట? పాపాన్ని కప్పుతుంట ప్రేమ. ప్రేమ కాంతలు అంటాడు, పాపాన్ని కప్పేది కూడా ప్రేమే అంటారు. అంటే ఎంత పాపం చేసినా, ఎంత ద్రోహం చేసినా ఆ యొక్క తప్పుని కప్పిపుచ్చుతుంట ప్రేమ. ఇంత శ్రేష్టమైనది ప్రేమ ఉన్నది. దానికి ఈ ప్రేమ ఎలా మనకు వచ్చింది, ఎలా దొరికింది, ఎవరు ఇచ్చాడు, ఈ మాటలు మనం చదువుకుందాం. ఒక్క విషయంలో మనం చూసినట్లయితే ప్రేమ గురించి దేవుడు చక్కగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక్కో యోహాను నాలుగు ఏడు.
ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమిస్తాము.
ప్రియులారా, మనము ఒకరినొకడు
ఏలనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది.
ఏమైనా దేవుని మూలముగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఒకరినొకరు మనం ప్రేమిస్తున్నామంటే ఎవరి మూలంగా కలిగినంత ప్రేమ?
దేవుని
భార్య భర్తల ప్రేమైనా, తల్లిదండ్రుల ప్రేమైనా, ఇంకా బిడ్డల మీద తల్లిదండ్రులు ఉన్నారు. ఈ ప్రేమ ఎక్కడి నుంచి వచ్చిందంట? దేవుడు మనకు అనిపించాడంట. దేవుడు ఇవ్వకపోతే ప్రేమ గురించి మనకు తెలియదు. దేవుడు ఇచ్చాడు ఈ ప్రేమని, మనిషికి దానం చేశాడు. మనిషి ఎలా ప్రేమించాలో, ఎలా బ్రతకాలో, ఎలా ఒకరినొకరు సంబంధించుకొని ఉండాలో దేవుడు ఇక్కడ చెప్తున్నప్పుడు ఎలా ఇక్కడ ఏమన్నాడు? ప్రేమ దేవుని మూలముగా కలుగుతున్నది. ప్రేమించు ఆ పుట్టినవాడై దేవునికి స్తోత్రం.
ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
హల్లెలూయా. ఏంటంటే ప్రేమించు ప్రతి వాడు దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరగాలంట. ప్రేమించే ప్రతి వాడు ఎవరిని ఎరగాలంట? దేవుని మూలంగా పుట్టాను, నేను దేవుని ఎరిగితేనే ఎరగాలంట. దానికి మనం ప్రస్తుతం మన బతుకు అర్థం ఏంటంట? దేవుని ప్రేమించడం, దేవుని తెలుసుకోవడం మనం బ్రతుకంట. మనం అనుకుంటా కష్టం నేను చచ్చిపోతానంటాం. నువ్వు చావటానికే కాదు, నిన్ను చావడానికి దేవుడు కనలేదండి. ఆయన తెలుసుకొని ఆయన చిత్తం ప్రకారం నడవటానికి దేవుడు కన్నాడు. చాలా మందికి తెలియదు. ఈ మధ్యలో తల్లి బిడ్డలందరినీ కోల్పోయింది, కోల్పోయింది, ముందు భర్తను కోల్పోయింది, ఆ తర్వాత బిడ్డను కోల్పోయింది. ఒకటే ఉంది ఆ కుటుంబంలో, ఒకటే అందరినీ కోల్పోయారు. నేను ఎందుకు బతకాలని ఏం చేసిందంట? చావటానికి సిద్ధపడిందంట. చావటానికి సిద్ధపడిందంట. ఈ లోపల టీవీలో ఒక దైవజనులు బోధిస్తున్నారంట. దేని గురించి అంట? మనిషి దేనికోసం బ్రతకాలి, అసలు ఎందుకు బ్రతకాలి, అసలు ఎందుకు పుట్టాడు, అసలు మనిషిని మనిషిని దేవుడు ఎందుకు సృష్టించాడు, ఎందుకు అసలు ఈ భూమి మీద రావడానికి మనిషి ఎందుకు దేవుడు చేశాడు అది చూడండి. అక్కడ దేవుని మాటలు నాలుగు మాటలు విందంట. చూడండి, నాలుగు మాటలు వింటే ఏమైంది, ఏమంటుంది? ఇంతమంది కోల్పోయా, నేను చచ్చిపోదాం అనుకున్నా, ఇదేంటి ఎలా ఉంది అంటే ఈయనెవరో, ఈయన గురించి నేను తెలుసుకోవాలి, ఈ దేవుడు ఎవరో, ఇంతమంది ఇన్ని సంవత్సరాలు బతికాను, ఇన్ని సంవత్సరాల్లో ఇలాంటి వాడు, ఇలాంటి దేవుడు నాకు దొరకలే, ఇలాంటి వాడు నాకు వినపడలే, ఈరోజు నేను చచ్చిపోతున్నాను అనే పరిస్థితిలో ఈ రోజు నాకు ప్రేమ, దేవుని ప్రేమ గురించి, అసలు మనిషి దేవుని కోసం బ్రతకాలి, మనిషికి ఒక నిత్యజీవం ఉందని ఈ మాటలు వినపడుతున్నాయంటే ఇందులో ఏదో సత్యం ఉందని తెలుసుకున్నాను. ఎప్పుడైతే తెలుసుకుందో తన జీవితాన్ని మార్చుకున్నాను. చచ్చిపోతున్నా మనిషి ఏమనుకుంది, మరలా ఎవరి కోసం బతకాలని ఆశపడిందట? ఆయన కోసం బతకాలని ఆశపడిందంట.
మరి మనం ప్రతి మనిషి అలా సత్యం తెలుసుకుంటే మనిషి సావడండి. ఈ రోజు ఎంతమంది చచ్చిపోతారో తెలుసండి. ఎంతమంది అసలు తల్లిదండ్రులు పిల్లల్ని పెంచలేక పిల్లల్ని చంపుకొని తల్లిదండ్రులు చచ్చిపోతున్నారు. ఈ మధ్య ఏదో జాబ్ పోయిందని పిల్లల్ని చంపేసి పిల్లలకు మందు పట్టించేసి ఆ తర్వాత తల్లిదండ్రులు చచ్చిపోతున్నారు, గురి వేసుకొని చచ్చిపోతున్నారు. ఎంత విచిత్రమైన పనులు, ఎంత దారుణమైన పనులు చేస్తున్నారంటే ఇందులో ఏముందంట స్వార్థం ఉంది. చూడండి, మనం పిల్లల్ని కనవచ్చు కానీ చంపడానికి మనకు అవకాశం లేదా, కొట్టడానికి కూడా అవకాశం లేదా. ఎందుకని? ప్రేమించి ఇచ్చాడు దేవుడు, ప్రేమతో మార్చుకుంటున్నాడు దేవుడు. అలాగే యేసుక్రీస్తు ఎంతమందిని కొట్టాలి? ఆయన కొట్టే కొన్ని శిక్షించే హక్కు ఉంది, కానీ ఎవరిని కొడతాలి, ఎవరిని తిడతాలి, కానీ నన్ను ప్రేమిస్తున్నాడు అందరూ, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమే నేటి వరకు నిలబడి ఉంది. అదే శాశ్వతమైన ప్రేమ అంటే. ఇంకో మాట్లాడుతున్నాడు ఇక్కడ, దేవుడు ఏంటంట ప్రేమ స్వరూపి.
దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుని ఎరగడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ లేని వాడు దేవుడు ఏం కావాలంట? ప్రేమ కావాలి. దేవుని ప్రేమ ఉండాలి. ప్రేమ లేని వాడు దేవుని ఎరగడు. చాలా మంది ఉన్నారు మూర్ఖులు. ఏమంటాడు వాళ్ళు? మూర్ఖులు. ప్రేమ ఉందంటారు కానీ వాళ్ళు దేవుని ఎరగరు. ఏ ప్రేమ ఉందంట వాళ్ళు? శరీరకమైన ప్రేమ, క్రోధమైన ప్రేమ, మూర్ఖమైన ప్రేమ అంట ప్రేమ, స్వార్థమైన ప్రేమ. ఆ ప్రేమ దేవుని ఎరగరు. ఏ ప్రేమ ఎరుగుతుందట? దేవుని ప్రేమ అయితే దేవుని ఎరుగుతుంది. అదే మూర్ఖమైన ప్రేమ, స్వార్థమైన ప్రేమ దేవుని ఎరగరు అంటున్నాడు. చూద్దాం ఇంకో మాట.
మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపెను.
మనము ఆ జీవించినట్లు దేవుడు ఆ లోకములోకి పంపాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత ప్రేమ చూడండి, ఎంత ప్రేమ అంటే మనం చనిపోకుండా, మనం చనిపోతే నరకానికి వెళ్ళిపోతామేమో అని దేవుడు ఏం చేశాడు?
అని తన అద్వితీయ కుమారుని
నిత్య రాజ్యానికి తన అద్వితీయ కుమారుడు, ఒక్కడేనంట కుమారుడు, ఒక కుమారుడు దేవుడు అంటే మనం ఇస్తామా?
కుమారుడు.
కొన్ని దేవుడు కాదు, ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళు కోటి రూపాయలు ఇస్తామంటే ఇస్తామా? డబ్బు కోసం ఇస్తాం, అమ్ముదామా మన పిల్లల్ని? మానవత్వం చంపుకుంటామే కానీ మనం పిల్లల్ని అమ్ముకునే పరిస్థితి అయితే కాదు. లేకపోయినా పర్వాలేదు, కానీ కోటి రూపాయలు మనం పిల్లల్ని అమ్మం, ఎవ్వరం కూడా. కానీ ఇక్కడ ఒక్కడే కుమారుడు, అద్వితీయ కుమారుడు ఒక్కడే.
అద్వితీయ కుమార్.
ఆ కుమారుని లోకానికి పంపడం దేవుడు ఏం చేశాడట? తీర్మానం చేశాడు. ఎందుకంటే ఈ లోకానికి ఒక రక్షకుడు కావాలి, నశించిపోతున్న జనులకు ఆయన నిత్య రాజ్యానికి చేరాలంటే ఎవరు కావాలంట? రాజ్యానికి, ఆ రాజ్యానికి నడిపించే ఒక యాజకుడు కావాలి. ఆ యాజకుడే యేసుక్రీస్తు వారు. చూద్దాం ఇంకో మాట.
దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను.
దీని వలన ఆ ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దీని వలన అంట మన దేవుడు మన ఎడల ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది అన్నమాట. ఎందుకంటే తన అద్వితీయ కుమారుడు ఒక్కడే కుమారుడు ఈ లోకానికి పంపాడంట. దీని వల్లనే దేవుడికి మన మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకుంటున్నాము. ప్రత్యక్షపరుచుకున్నాం అంటే మన మీద ఎంత ప్రేమ ఉంటే తన కుమారుడు ఇచ్చాడు. ఆ కుమారుని ద్వారా మన రక్షణ కలుగుతుంది. రోజు పుట్టిన సంతోషిస్తున్నాం. ఆయన మీద ప్రేమ లేకపోతే ఆయన పుట్టింది కూడా వేస్ట్ అవుద్ది, మనం చేసే పండగ కూడా వేస్ట్ అవుద్ది. ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నాం ఈ పండగకి మనం దేవుని మీద ప్రేమ లేకపోతే ఏమవుతుందట? అదంతా వ్యర్థమైపోతుంది అనమాట. అందుకే దేవుని ప్రేమ మనం తెచ్చుకోవాలి. ప్రేమే నిన్ను నన్ను ఆయన మన కొరకు ఏది చేసినా ప్రేమతోనే చేశాడు. దెబ్బలు తిన్నా ప్రేమతోనే, రక్తం చిందించినా ప్రేమతోనే, ఏది చేసినా ప్రేమతోనే చేశాడు. ఆ ప్రేమ మనలో చూడాలని ఎంతో ఆశపడుతున్నాడండి. ఈ రోజు నీలో నాలో దేవుని ప్రేమ కనబడటం లేదు. ఏ ప్రేమ? దేవుని ప్రేమ కనబడుతున్నప్పుడు దేవుని బిడ్డకు కానీకాడు అంటున్నట్లు ఇంకో మాట.
మనము దేవుని ప్రేమించటమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములను పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను.
ఆ ఆ ఆ ప్రాయశ్చిత్తమైనప్పుడు తన కుమారుని పంపాడంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనం మనమంట దేవుని ప్రేమిస్తాం కాదంట, తానే ముందుగా మనల్ని ప్రేమించి మన పాపాలకు ప్రాయశ్చిత్తం కలిగినట్లుగా తన కుమారుని లోకానికి పంపాడు. మనం బాగుంటాం, నేను దేవుని ప్రేమిస్తున్నాను, తెగ ప్రేమించేస్తున్నా. ఒకడు అంటాడు ప్రేమలో పడ్డాను అంటున్నాడు. ఏమో ఏం పడ్డాడు? ఏ ప్రేమలో పడ్డాడు? యేసు ప్రేమలో పడ్డాడంట. ఆ మాట అంటానికి ఏముండాలంట? బుద్ధి ఉండాలి. అదే నోటితో ఏమంటాడు? ఒక అమ్మాయి, అందమైన అమ్మాయి కాబట్టి ఏమంటాడు? ఆ యేసు వద్దు, నువ్వే నాకు కావాలి. మనిషి అలా రాయకూడదు పాట. ఎలా రాయాలి? మనం మన బతుకు ఎలా ఉందో మన బతుకు తగ్గట్టు, మన బుద్ధి తగ్గట్టు, మన ప్రవర్తన తగ్గట్టుగా పాటలు రాయాలి తప్ప ప్రేమలో పడ్డాను నేను ఏ ప్రేమలో పడ్డానని పాడుతున్నాడు పాట. కానీ అదే ప్రేమ దేవుడి మీద ఉండదు. ఎవరి మీద ఉంటది? భార్య పిల్లల మీద ఉంటదండి. అదే అంటున్నాడు దేవుడు. ఏమన్నాడు? ఈ భార్య పిల్లని ఏమన్నాడు? అత్తుకుని బతకమన్నాడు దేవుడు. ఏమన్నాడు? అత్తుకుని బతకమన్నాడు. మరి దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మాట ఇలా ఆ యాకు ప్రేమింపగా ఒకరినొకరు ప్రేమింపబదులైన దేవునికి స్తోత్రం.
ప్రియులారా, దేవుడు మనల్ని ఇలాగ ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాము.
హల్లెలూయా. దేవుడు మనం ఎలాగో ప్రేమించగా ఇప్పుడు మనం ఒక ఏమన్నాం? ఇంగ్లీష్ లో I love you. మనకి సరిపోయే తగ్గ అమ్మాయి మన ఇష్టపడితే అమ్మాయి ఇష్టపడుతుంది, అంతేగాని విమానము తిరిగే అమ్మాయిని సైకిల్ దొక్కే కూడా ప్రేమిస్తే పడుద్దా? ఎలా తేడా ఉంటది కదా. అలాగా కుర్రోళ్ళు తయారవుతున్నారు. ఎందుకంటే ఎందుకంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, తాను ముందుగా మనల్ని ప్రేమించాడు, ఆ తర్వాతే మనం ప్రేమ ఎలా ప్రేమించాలో దేవుడు మనల్ని నేర్పాడు. అందుకే మనం ఒకరినొకరు ప్రేమించే కాడికి మరి భక్తులు ఉన్నమాట. చూద్దాం ఇంకో మాట.
ఏ మానవుడును దేవుని ఎప్పుడును చూచి ఉండలేదు.
ఏ మానవుడు ఆ దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలా మంది దైవజనులు అంటున్నారు ఈ మధ్య, నేను దేవుని చూశాను, దేవుని చూశాను, దేవుని చూశాను అంటున్నారు. మరి మరి ఈయనేంటి ఇలా రాశాడు?
ఏ మానవుడు
ఏ మానవుడు దేవుని ఎప్పుడూ చూడలేదంట.
మనం మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండును. ఆయన ప్రేమ
వా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అసలు ప్రేమిస్తే చాలంటే దేవుడు మనలో నిలిచి ఉంటాడట. మనం ఒకరినొకరు ప్రేమించుకుంటే ఆ ప్రేమలో దేవుడు ఉంటాడు, మనలో నిలిచి ఉన్నట్టే. ఎందుకంటే మనం దేవుని ప్రేమను ధరించుకున్నాం. దేవుడు మనలో దేవుడు మనం చూస్తామంటాడు. అక్కడ అంటున్నమాట అదే అనమాట. మనం ఒకరినొకరు ప్రేమించడల్లా దేవుడు మనలో నిలిచి ఉండను.
నిలిచి ఉండును. ఆయన ప్రేమ మన యందు సంపూర్ణం.
ఆయన ప్రేమ మన యందు సంపూర్ణంగా నిలిచి ఉంటాడు అనమాట. ఎందుకంటే ఆ ప్రేమ ఎప్పుడైతే మనం చాలా మంది అంటున్న మాట అనమాట, మేము దేవుని చూసాం, దేవుని చూసాం, దేవుని దర్శి దేవుని దర్శనం చూసామని చాలా మంది దైవజనులు అంటున్నారు. కానీ ఆ ప్రేమ అందులో వాస్తవం లేదని ఈ మధ్య కాలంలో చాలా మంది తెలుస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆ మాట అంట దేవుడే అంటున్నాడు, నేను వాళ్ళని పంపలేదు, నేను వాళ్ళకి ఆజ్ఞ ఇయ్యలేదు, బోధించమని చెప్పలేదు అని దేవుడే చెప్తున్నాడు. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంట, కూర్చొని ఉంటున్నాను, అందరినీ మోసం చేస్తున్నారు. ఎవరు? దైవజనులనే. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే తోడెళ్ళంటే వాళ్ళు గొర్రె చర్మం కప్పుకొని వచ్చి ఏమంటారు తెలుసా?
ఘోరమైన
ఎలాంటి వాళ్ళు అంటారు?
ఘోరమైన
క్రూరమైన తోడేలాంటి వాళ్ళు అంటారు. గొర్రె చర్మం కప్పుకొని వచ్చి ఏమంటారు తెలుసా? మనందరినీ మోసం చేస్తున్నారు. ఎవరు మోసం చేస్తున్నారు? కూర్చొని వింటున్న వాళ్ళందరినీ మోసం చేస్తున్నారు. ఇంకా దైవజనంలో చాలా శాతం చాలా తక్కువ ఉన్నాయి, చాలా తప్పుగా ప్రవర్తిస్తున్నారు, చాలా తప్పుగా బోధిస్తున్నారు. ఇక్కడ వాక్యాన్ని చెప్తారే కానీ ఏదో బైబిల్ సంతలో పెట్టుకొని పోతారే కానీ ఇందులో ఉన్న మొత్తం ఏం చేస్తున్నారు తెలుసా? జేబులో దొరికి లేని వాడిని బోధిస్తున్నారు. మొత్తం సోదే, దేవుని వాక్యం ఏమీ ఉండదు. కొద్దిగా చదివితే మొత్తం కథలే. మొత్తం ఏం చెప్తున్నారట? లేని పోని చెప్పి దేవుని వాక్యాన్ని అపవిత్రపడుతున్నారు. అందుకే దేవుడు ఏమంటాడు? ఉన్న వాటిని తీసేయద్దు, లేని వాటిని తెచ్చి కలపవద్దు. అలా కలిపితే నేను మీ ఎడల నేను మూర్ఖంగా ప్రవర్తిస్తాను అన్నాడు దేవుడు. వద్దు అనుకోమాట.
దీని వలన మనం ఆయన యందు నిలిచి ఉన్నామని, ఆయన మన యందు ఉన్నాడని తెలుసుకొనుచున్నాము.
దీని వలన ఆ నిలిచి ఉన్నామని ఆ తెలుసుకొనిచున్నాము.
ఎలానగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు.
ఎలాగనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే దేవుడిని నిలిచి ఉంటారు వారి తన ఆత్మలో పాలు దయచేస్తారు. పాలు అంటే ఏంటంటే మనకు వాటా. ఆయనతో మనం కలిసి ఆయనతో మనం కలిసి ఉంటాం, ఆయనతో మన ఆత్మలో మనం పాలు పంచుకుంటాం అన్నమాట. ఎందుకంటే దేవుని ఆత్మ మనకు పాలు లేకపోతే వ్యర్థులం, ఏమాత్రం పనికిరాని దద్దమ్మ అంటాడు దేవుడు. ఎందుకంటే ఆయన మాట వినక ఆయన చిత్తం నెరవేర్చే వారిగా ఉండకపోతే ఏమన్నాడు? పనికిరాని దద్దమ్మలారా, ఎందుకు నా పేరు చెప్పించి నా పేరు పెట్టి బోధిస్తున్నారు, నా వాక్యం వ్యర్థంగా ఎందుకు బోధిస్తున్నారు, ఎందుకు మోసపుస్తున్నారు వింటున్నా వీళ్ళందరినీ దేవుడు మరి యెషయా గ్రంథము అంటున్నాడు అనమాట. అలాగే యిర్మీయాలు అంటాడు. చూద్దాం ఇంకో మాట.
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపి ఉండుట మేము చూచి సాక్ష్యమిస్తున్నాము.
మరియు ఆ ఆ ఉండుట పంపి ఉండుట నేను చూసి దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అంటే తన కుమారుని లోక రక్షకుడుగా పంపి ఉంటాం మేము చూసి సాక్ష్యం ఇస్తున్నాము.
మేము సాక్ష్యం
ఎవరంటున్నాడు ఏమాట? అపోస్తలుడైన పౌలు గారే కదా ఈ మాట రాసింది, ఆయనే కదా. ఎంత గొప్పవాడండి ఆయన. ఇక్కడ ఎంత ఎంత జ్ఞానంగా రాశాడు చూడండి. ఎందుకంటే ఆయన అంటున్నాము, లోకానికి తండ్రి కుమారుని పంపాడు, రక్షకుడుగా పంపాడు. ఆ దాన్ని మేము చూసి లోకానికి సాక్ష్యం ఇస్తున్నాం. ఇంకో మాట, యేసు ఆ దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో ఆ ఆ దేవుని దేవుని యందు ఎవరంట?
యేసు దేవుని కుమారుడు ఎవడు ఒప్పుకున్నానో వారిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు ఉన్నాడు.
యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. వాడు దేవుని యందు ఉన్నాడని ఇక్కడ చెప్తున్నాడు చూడండి మనం. ఎందుకంటే యేసు దేవుని కుమారుడని మనం ఒప్పుకోవాలి. ముందుగా మన రక్షకుడు, మన హృదయంలో ఆయనకి స్థానం ఇవ్వాలి. క్రీస్తుని మనం రక్షకుడు అంగీకరించాలి. చాలా మంది మన పిల్లలకి మన కుటుంబానికి ఇందులో స్థానం ఉండదు, దేవునికి స్థానం ఉండదు. దేవుడు మనం చిన్న చూపు చూస్తుంటాం. దేవుడు అంటే మనం చిన్న చూపు చూస్తుంటాం. ఏదో అవసరం వచ్చాక దేవుడు అంటే అవసరం లేనప్పుడు మరి అందుకే ఏదో అంటారు సామెతలు కదా, అందుకే ఏదో జుట్టు అంటే అందకపోతే ఇంకేదో అంటుంటారు అనమాట. అలాగా ప్రజలు మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు మనల్ని శాశ్వత ప్రేమతో ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో నుండి మనం వెళ్ళిన తర్వాత ఎవరు కావాలంటే దేవుడు కావాలి. దేవుడు కావాలి. దేవుడు ఆత్మపోయి ఉన్నాడు. దేవుడు ఆత్మకు పోయి ఉన్నాడు కనుక ఆత్మకు దేవుడు కావాలి. శరీరానికి అయితే దేవుడు అక్కర్లేదన్నమాట. ఇంకో మాట, మా ఎడ
మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము.
దాన్ని నమ్ముకొని ఉన్నాము.
దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు.
ప్రేమ సరిపోయి ఉన్నాడు.
ప్రేమ యందు నిలిచి ఉండేవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు.
ఆ నిలిచి ఉండేవారు ఆ నిలిచి ఉన్నారు.
దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు.
దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏముండాలంటే ఇక్కడ దేవుని ప్రేమ మనలో ఉండాలి. ఏ ప్రేమ అంట? దేవుని ప్రేమ మన ఎడలంట. ఆయన నమ్ముకుని ఉన్నాడు కనుక దేవుడు ప్రేమ నమ్ముకొని ఉన్నాడు. దేవుడు అంటే ఇక్కడ ప్రేమ ఉన్నాడు అంట అనమాట. ప్రేమ యందు నిలిచి ఉన్నాడు. మరి దేవుని యందు నిలిచి ఉన్నవాడంట దేవుడు వానిలో కూడా నిలిచి ఉన్నాడు.
నిలిచి ఉన్నాడు.
ఎందుకంటే ఆయనలో మనం నిలబడాలి. నిలబడాలంటే ఏం చేయాలంట? ఆయన మనం ప్రేమించాలి, విశ్వసించాలి. ఆయన ప్రతి మాటకి మనం ఏం చేయాలి? తలంచాలి. ఆయన చిత్తాన్ని మనం తలంచాలి. ఏం జరిగినా నీ చిత్తమే అన్నారు. ఏది సంభవించినా నీ కోసమే అన్నారు. ఎందుకంటే మనం బ్రతికే బతుకు మొత్తం ఆయన ఇచ్చిన భిక్షని ఒక చోట రాసినట్టుగా మనం చూసుకున్నాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన దానం అంట మనం బ్రతికే బతుకు. ఎందుకంటే మనిషికి తెలియదు, నేను బ్రతుకుతున్నాను, నేను పుడుతున్నాను, నేను పెరుగుతున్నాను, జ్ఞానంగా నివసిస్తున్నానని చాలా నా గర్వంగా ఫీల్ అవుతాడే. కానీ ఇక్కడ మాట అన్నట్టు పదిహేను చదువుతాం.
ప్రేమలో భయం ఉండదు, భయం ఉండదు.
ప్రేమకి భయం ఉండదంట.
అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును.
అంతేకాదు పరిపూర్ణమైన ప్రేమ.
భయము దండనతో కూడినది. భయపడేవాడు ప్రేమయందు పరిపూర్ణం చేయబడిన వాడు కాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భయపడే వాళ్ళు దేవుడి ప్రేమ ఉండదంట మాట్లాడండి. ఎందుకంటే ప్రేమకి భయం ఉండదు. అదే ప్రేమ ధరించుకున్న వాడికి భయం ఉండదంట. ప్రేమ లేని వాడికి ఏముండదంట? భయం ఉంటది. భయపడిపోతాడు, శోధన వస్తే వణికిపోతుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇది చేయాలి, అది చేయాలి. సైతానుడు మనల్ని ఎంత రకాలుగా పిలిచినట్లంటే పూర్తిగా తన వశం చేసుకుంటున్నాడు, బాగా వాడుకుంటున్నాడు. ఈ మధ్య క్రైస్తవులు చాలా మంది సైతాను మామూలు వాడతాడు, పూర్తిగా వాడుకుంటున్నాడు అనమాట. ఆయన వాడకంటే క్రైస్తవులు ఏంటి అందరూ పడిపోతున్నారు, ఒక్కరు కాదనమాట, అందరూ తన మాయలో పడిపోతున్నారు. ఎందుకంటే ఎవరైతే దేవుని ప్రేమకు దూరం ఉంటామో అప్పుడే మనం సైతాన్ చేతిలో చిక్కుకుంటూ పడిపోతాం. మనం చూద్దాం. ఆయన
మొదట ఆయనే
ఆయనే మొదట మనల్ని ప్రేమించిన కనుక మనం ప్రేమి ఎవడైనా నేను దేవుని ప్రేమిస్తున్నా
మొదట కనుక మనం ప్రేమిస్తున్నామంట. ఎవడైనా నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన వాడు అబద్ధికుడు.
చెప్పి తన సహ- సహోదరుని ద్వేషించిన యెడల అది అబద్ధుడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా చాలా మంది నోట్లో మనం వింటున్న మాట ఇది. ఏమంటారట? ఎవడైనా నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పట తన సహోదరుని ద్వేషిస్తే వాడు ఎవడవుతాడంట? పాపాలు చేసుకున్న దేవుడికి దూరం అయిపోతాడు. ఇక్కడ అభయ చెప్పాడట. అభయ దేవుడు దేవుడు ఎంత మాత్రం సహించాడు, క్షమించాడు. చూద్దాం ఇంకో మాట తాను.
తాను చూసిన తన సహోదరుని ప్రేమించిన వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటాడు కళ్ళ ముందున్న సహోదరుని ప్రేమించిన వాడు కనబడిన దేవుని ఎలా ప్రేమించాడు అంటున్నాడు ఇక్కడ. అంతే కదా. ఏమంటే నీ పక్కన ఉన్న సహోదరుని ప్రేమించలేవు. అసలు దేవుని అంటే దేవుడిని ఎంత మోసం చేస్తున్నాం, దేవుని పేరు ఎంత అబద్ధం చెప్తున్నాం, ఎంత మోసం అన్నమాట. ఆయన ఎంత మాత్రం దేవుని ప్రేమించలేదట. కళ్ళ ముందున్న మనిషిని ప్రేమించినవాడు దేవుణ్ణి ఎలా ప్రేమించుకున్నాడు అంటున్నాడు. ఇది మనం మనం పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఆ స్థితిలో ఎవరున్నా తన స్వభావాన్ని తన స్వరూపాన్ని మార్చుకోకపోతే ఏమవుతాడంట? నాశనం అయిపోతాడని దేవుడు చెప్తున్నాడు. ఇంకో మాట కూడా చదువుదాం.
దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనని ఆజ్ఞ ఆయన వలన పొంది ఉన్నాము.
ఆ ప్రేమించిన వాడు తన సహోదరుని కూడా ప్రేమించాలని ఆజ్ఞ. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మాట దేవుని ప్రేమించిన వాడంట. ఏంటంటే అంతేనా?
దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని ప్రేమింపవలెనని ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాము.
ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపాలని ఆజ్ఞ. ఏమన్నా ఏమన్నా పొంది ఉన్నామట?
దేవుని.
దేవుని మనం పొంది ఉన్నాము. ఎందుకంటే ఈ ఆజ్ఞకు మనం లోబడాలి, ఈ మాటకు మనం లోబడాలి. లేకపోతే మన బతుకు అర్థం ఉండదు, మన జీవితానికి అర్థం పడదని జీవితం అర్థం పడితేనే బతుకు అవుతాను. రేపొద్దు రేపొద్దున ఇక్కడ నుంచి మనం ఎక్కడ వెళ్తామంట? ఆయన దగ్గరికి వెళ్ళాక దేవుడు ఏం చేస్తాడు? ఇక్కడ ఉన్నాడు వెళ్తాం, కానీ ఆయన చేతిలోకి వెళ్ళాక ఏం చేస్తాడు? ఏం చేస్తాడట? మామూలుగా ఉండదు మనకన్నమాట. ఎందుకంటే ఆయన ఇనప దండంతో దండించువాడు, ఇనప దండంతో దండించువాడు. ఆయన ఏమి చేసినా మనం అక్కడ మాట్లాడటానికి మాటలు లేవు, మాట్లాడటానికి వీల్లేదన్నమాట. అంటే అంటున్నాడు, దేవుడు ఉండగానే నీ బతుకుండగానే నీ బతుకుని మార్చు, ఆ తర్వాత అక్కడ వెళ్ళాక నేను మారుతాను అంటే ధనవంతుడు గుర్తొచ్చేస్తాడు. ధనవంతుడు అదే చేసే తప్పు. ఆ తర్వాత నేను వెళ్ళి నా బతుకు మారుస్తాను, నా కుటుంబాన్ని మారుస్తాను, నేను మారుతానంటే అక్కడ ఏమాత్రం అవకాశం లేకుండా పోయింది అనమాట. అందుకే మనం క్రీస్తు ప్రేమ ధరిద్దాం. క్రీస్తు ప్రేమ మనం నిదర్శనగా ఉన్నాం. క్రీస్తు ప్రేమ మనలో కనబడాలి. ప్రతి క్రైస్తవుడు క్రీస్తు ప్రేమ ధరించుకుంటే ఆయన రాకడ ఎప్పుడో ఉండేదా. చాలా మంది క్రీస్తు బిడ్డలు అంటున్నావు కానీ క్రీస్తు ప్రేమ మనలో కనపడదు. ఇంకా ఆయన రాక ఆలస్యం అవుతున్నట్టు ఏంటి? మనలో చాలా లోపం ఉందట. అందుకే ఆయన రావటానికి తగ్గుతున్నాడు అనమాట, తగ్గుతున్నాడు అనమాట. ఆయన సిద్ధంగా ఉన్నాడు, కానీ చాలా మంది మారు మనసు లేక నశించిపోతున్నారని దేవుడు చెప్తున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించును కాక. ఆమేన్.
హల్లెలూయా.